మొద్దే మిగిలింది, అన్ని కోల్పోయావు. భర్తను కోల్పోయావు, భార్యను కోల్పోయావు, పిల్లని కోల్పోయినావు. నీకున్న అండ దండ బండ, ఆ బండ కూడా నీకు ఆధారం లేదేమో. అద్భుతం ఏం తెలుసా? ఆ చిన్న చిగురు ఉన్నడే, ఆ చిన్న చిగురు, ఆ లేత చిగురు, ఆ చిగురు నీ ఆశలను మరొక్కసారి పెంపొందింప చేస్తున్నాడు. చిగురు పేరేంటి? మన ప్రభు అయిన యేసు క్రీస్తు. చిన్న చిగురు. ఇక నేను జాబ్ చేయలేనన్నా, ఇక నా లైఫ్లో మ్యారేజ్ కాదన్నా, ఇక నాకు పిల్లలు పుట్టరన్నా, ఇక నేను ఇల్లు కట్టలేనన్నా. నేను అంటాను, నువ్వు లో డౌన్కి వెళ్ళిపోయినా కూడా నా దేవుడు ఆయన హస్తం కురచ కాకుండా నిన్ను పట్టి లేవనెత్తి శక్తి కలిగిన దేవుడు, ఎండిన నీ బ్రతుకులను చిగురింప చేయగలిగిన వాడు. బయట ఎండిపోయినా నీవు ఏదైనా వనానికి వచ్చిన తర్వాత చిగురిస్తావు. ఆశలన్నీ కోల్పోయినావు, అడుగు భాగానికి వెళ్ళిపోయినావు, వేరులు ఇరుక్కపోయినాయి, ఏ ఆశలు లేవు. స్తోత్రం. ఏ ఆశలు లేవు. ఉద్యోగం దగ్గర ఫెయిలు, చదువులో ఫెయిలు, ఎస్ఎస్సి ఫెయిలు, అన్నీ ఫెయిలు. కానీ ఉపదేశంలో మాత్రం తండ్రిని దేవుడు. అదే.